Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో నేను ముందుకు వచ్చానండి. నేను బాగున్నానండి చాలా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ నొక్కండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, నా వీడియోస్ని ఫాలో అవ్వండి, నా వీడియోస్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పబోయేది ఖైరతాబాద్లో ఉన్న గణేశుడి గురించి. గణేశుడిని ఇంకా ఎలా పూజిస్తున్నారు, ఎలా నిలబెడుతున్నారు, ఎట్లా తయారు చేస్తున్నారు, ఏ విధంగా అన్నది నేను మొత్తం షూట్ చేశాను. ఎన్ని అడుగులు ఎట్లా ఏంటి అని వాళ్ళ నోటితోనే నేను తీసిన వీడియో మీకు షేర్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఫాలో అవ్వండి, subscribe చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
చెప్పు, ఎక్కడెక్కడ?
నాగార్జున.
నాగార్జున.
Thank you.
చెప్పండి.
పోయేస్తా అనిల్ దగ్గర.
కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర,
అనిల్ ఇంటికి పోయొస్తా.
ఆంధ్రప్రదేశ్, జైపూర్ నుంచి వచ్చి చేశారు. తూర్పుగా 300 పైన చేశారు మేడం, ఇంకా చేస్తున్నారు.
ఎన్ని రోజులు? జూన్ 17.
జూన్ 17 నుంచి.
అమ్మా.
ఒక బ్యాచ్ ఇక్కడ ఇంతటి అవకాశం కల్పించిన ఇక్కడ ట్రస్ట్ వాళ్ళ కానీ వినాయక స్వామి కానీ మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ ప్రతి సంవత్సరంకి ఈ సంవత్సరంకి తేడా ఏముంది? తేడా ఏంటి మేడం?
అంటే పోయిన సంవత్సరము 69 నుండి సంవత్సరం 70 చేశారు కాబట్టి మేము అనుకుంటున్నది ఏంటంటే, ఊహించుకుంటుంది ఈ సంవత్సరం ఇంకా వేరే వేరే ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రాంతాలు
ఎంతమంది ఉన్నా సరిపోవట్లేదు. ఎందుకంటే వచ్చే రద్దీ అంతలా ప్రతి రోజు కూడా పెరుగుతూ వస్తుంది అనేది వాళ్ళ భావన చెప్తున్నారు. మేడం చెప్పండి,
ఏ ఛానల్ ఇది?
నాకు ఛానల్ ఉంది, YouTube ఛానల్లో చూపిస్తున్నామని నేను వచ్చిన.
ఏ ఛానల్ ఇది? ఏ ఛానల్ వస్తుంది? 360 న్యూస్ 360. ఎప్పటి వరకు వస్తుంది?
కేవలం నేను వినాయకుడిని చేసి నా ఛానల్లో నాకు
ఫోటో తీస్తారా? ఫోటో కూడా తీయవలసింది. ఏ సాయంత్రం వరకు వస్తుందా?
నేను నా పేరు Suvarna, నా ఛానల్ వచ్చేసి Suda kotha channel. నా ఛానల్ వినాయకుడి దయ వల్ల నాకు మోటివేషన్ అయిపోయి నా ఛానల్ చూపిస్తే నాకు సంతోషం. Thank you అండి. మేడం, మీరు వాలంటీర్.
ఫీట్లు అంటే మామూలు మాట కాదండి.
ఈ సంవత్సరం ఇది 70 అడుగులా మేడం?
70 అడుగులు వినాయకుడిని చూడడానికి తండోపతండాలుగా జనాలు ఎక్కడెక్కడి నుంచి తరలి వస్తారని మేము అనుకుంటున్నాము. కాబట్టి మేము కూడా వాలంటీర్స్ని ఇంకా పెంచాలనుకుంటున్నాము. అంటే మాతో పాటు అవుట్స్కర్ట్స్ వాళ్ళు ఉన్నా, పోలీసు వాళ్ళు ఉన్నా అయినా మా సేవ మేము చేసుకుంటున్నాము. మాకు అదొక సంతోషం. ఇక్కడ
ఇప్పుడు ఈ విగ్రహం తయారు చేస్తున్న వాళ్ళు కారిగారు వాళ్ళు ఎక్కడ నుంచి వచ్చిండ్రు?
చెన్నై అండి, చెన్నై వాళ్ళు.
చెన్నై వాళ్ళు.
అంటే వాళ్ళు గత వాళ్ళు ఇప్పుడు 70-60 సంవత్సరాల నుంచి వాళ్ళే చేస్తుంటారు అండి. ఒక్కతనే అయినా చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడే ఉండి ఇక్కడే స్టే చేసి గత 4-3 నెలల నుంచి వాళ్ళు ఇక్కడే ఉంటారండి. వినాయకుడు అయిపోయి పూజలు అన్ని అందుకున్నాక అప్పుడు వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోతారండి.
ఇప్పుడు ఈ పెయింటింగ్ పని వాళ్ళు ఎవరు చేస్తున్నారు మేడం?
పెయింటింగ్ అంటే వాళ్ళే చూసుకుంటారు.
పెయింటింగ్ కూడా చెన్నై వాళ్ళే, తమిళ వాళ్ళు. మొత్తం వాళ్ళు ఉండు గిట్ట అంతా ఇక్కడనే.
అంతా ఇక్కడేనండి. వాళ్ళకంతా కంపెనీ వాళ్ళు మొత్తం చేయిస్తారండి.
అచ్చా.
మాకే
ఇప్పుడు ఈ పెయింటింగ్ పని, ఈ పని అంతా వాళ్ళ
ఇంకా
ఏ నీకు.
YouTube లో మేమందరము సేవ వాళ్ళము, మాకు మేమందరం ఖైరతాబాద్ గణేష్ గుడికి వచ్చామండి.